నెక్స్ట్ సార్, ఇప్పుడు ఈ ఐఐటీస్ ఇంకొక విషయం, ప్రిపరేటరీ కోర్స్ అని ఉంది ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వాళ్ళకి, దాని గురించి ఒక రెండు.
అవును. సో ఇప్పుడు ఏమవుతుందంటే మనకు తెలుసు, రిజర్వేషన్ ప్రకారము కొన్ని సీట్లు ఎస్సీ ఎస్టీ అండ్ పీడబ్ల్యూడికి కొన్ని సీట్లు అట్టే పెడతారు.
ఉంటాయి
ఒకసారి ఏమవుతుందంటే కొన్ని బ్రాంచెస్లో, కొన్ని ఐఐటీస్లో క్వాలిఫై అయిన వాళ్ళు సరిపోరు. క్వాలిఫై అయిన వాళ్ళు నింపినా కూడా ఇంకా కొన్ని సీట్లు మిగిలిపోతాయి.
సరే, మిగిలిపోతుంది.
ఆల్ రైట్, ఎందుకంటే there are no sufficient number of qualified students in these categories to fill those seats. అప్పుడు ఏం చేస్తారంటే ఈ క్వాలిఫై కాని వాళ్ళని కూడా ఆ క్వాలిఫైయింగ్ క్రైటీరియా కొన్ని తగ్గించి వాళ్ళకి పి అని ఒక ర్యాంక్స్ ఇస్తారు, ప్రిపరేటరీ ప్రోగ్రామ్ అని ర్యాంక్స్ ఇస్తారు. ఈ ప్రిపరేటరీ ప్రోగ్రామ్ ర్యాంక్ ప్రకారము మీకు సీట్ ఇస్తారు. అంటే మీరు క్వాలిఫై అవ్వలేదు కానీ మీకు ఈ ప్రిపరేటరీ ర్యాంక్ ప్రకారము మీకు సీట్ ఇస్తారు.
కానీ
సీట్ ఇచ్చిన తర్వాత మీరు యాక్సెప్ట్ చేసిన తర్వాత ఏం చేస్తారు అంటే ఏదో ఒక ఐఐటిలో, మీరు మీరు కోరిన ఐఐటి కాదు, ఏదో ఒక ఐఐటిలో మీకు ఒక వన్ ఇయర్ పాటు ట్రైనింగ్ ఇస్తారు. అంటే ఒక నార్త్లో ఐఐటీస్ అన్నిటికీ ఒక ఐఐటిలో, ఒక నోడల్ ఐఐటిలో ట్రైనింగ్ ఇస్తారు. అలాగే సౌత్లో ఐఐటీస్, ఈస్ట్ వెస్ట్ సెంట్రల్ అలా ఏవేవో ఉంటాయన్నమాట. సో ఈ ఐఐటిలో వన్ ఇయర్ పాటు మీకు ట్రైనింగ్ ఇచ్చి, ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మీకు ఒక టెస్ట్ కండక్ట్ చేసి మీరు ఆ టెస్ట్లో పాస్ అవుతే అప్పుడు మీరు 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 కోరుకున్న ఐఐటి, మీరు కోరుకున్న బ్రాంచ్కి మిమ్మల్ని పంపిస్తారు. అక్కడ మొదలు పెడతారు.
అంటే అప్పుడు ఆప్షన్స్ ఎట్లా మళ్ళీ వాళ్ళు
మళ్ళీ ఇంకా ఆప్షన్స్ ఉండవు. ఇంకే ఇంకా మీరు ఏ మీరు ఏ బ్రాంచు ఏ ఇన్స్టిట్యూటు మీరు మీకు అలొకేట్ అయిందో ఆ బ్రాంచు ఆ ఇన్స్టిట్యూట్ మిమ్మల్ని పంపిస్తారు. After this one year preparatory program మీరు అదే బ్రాంచ్ వస్తుంది, వన్ ఇయర్ డిలేతో వస్తుంది. ఆ వన్ ఇయర్ మీకు ఏవైతే మీకు ఫండమెంటల్స్ ఏవైతే రావాలో అవి మీకు నేర్పించి ట్రైనింగ్ ఇచ్చి ఎగ్జామ్ కండక్ట్ చేసి మీకు పంపిస్తారు.
అని వాటి వీళ్ళు జోసాలో పాల్గొంటారు సార్ వీళ్ళు.
మళ్ళీ సెకండ్ ఇయర్ మళ్ళీ సెకండ్ టైం పార్టిసిపేట్ చేసే అవసరం లేదు.
ఫస్ట్ సార్ వాళ్ళు వాడారు
ఫస్ట్ టైము మామూలు ర్యాంకులు, అది అన్ని ర్యాంక్తో పాటు మీకు ప్రిపరేటరీ ర్యాంక్ కూడా వస్తుంది.
ర్యాంక్లో వచ్చేసి
ఆ ప్రిపరేటరీ ర్యాంక్తో మీరు అప్లై చేసుకోవచ్చు. ప్రిపరేటరీ ర్యాంక్ ఇప్పుడు ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి ప్రిపరేటరీ ర్యాంకులు వస్తాయి.
జోసెఫ్
ఆ ప్రిపరేటరీ ర్యాంక్తో మీరు పార్టిసిపేట్ చేసుకోవచ్చు.
అందరిలాగా
మీకు లక్ ఉంటే వస్తుంది, జాయిన్ అవ్వచ్చు.
వచ్చిన తర్వాత ఈ One year training after మళ్ళీ మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతారు.
one year training తర్వాత మళ్ళీ ఎక్కడికి వెళ్తారు, మళ్ళీ జోసాలో పార్టిసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ జోసాలో పార్టిసిపేట్ చేసే అవసరం లేదు.
జో అవసరం లేదు.